కూకట్ పల్లి : రెండు దశాబ్దాలుగా రోడ్, ట్రాఫిక్ తదితర సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న కేపీహెచ్బి ఫోర్త్ ఫేజ్లోని ఆర్టీఏ కార్యాలయాన్ని నేడు మెట్రో క్యాష్ అండ్ క్యూరీ సమీపానికి షిఫ్ట్ చేసినట్లు డిటిఓ రఘునందన్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రాఫిక్ సమస్యల కారణంగా గత 18 సంవత్సరాలుగా తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, అందుకే టెంపరరీ బేసిన్ ఫై ఆర్టీఏ కూకట్పల్లి యూనిట్ కార్యాలయాన్ని నేటి నుంచి మెట్రో క్యాష్ అండ్ క్యూరీ సమీపానికి నూతనంగా ప్రారంభించినట్లు వెల్లడించారు. ఇకపై ప్రజలందరూ ఆర్టీఏకు సంబంధించిన సేవలను ఇక్కడే వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి ఎంవీఐ శ్రీనుబాబు, అన్నపూర్ణ, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
పాణిగ్రహణ యోగ్యతా సిద్ధిరస్తు తథాస్తు.
పాణిగ్రహణాధికార సిద్ధిరస్తు. అదే విధంగా
పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ద్వారా ఉన్నతోత్తరాభివృద్ధిరస్తు.
ఉద్యోగాభివృద్ధిరస్తు తథాస్తు.
పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు.
కూకట్పల్లి యూనిట్ ఆఫీసు కూకట్పల్లి కేపీహెచ్బిలో చాలా క్లిష్టమైన పరిస్థితిలో 15-20 సంవత్సరాల నుంచి నడుస్తున్నది. అక్కడ రోడ్డు కానీ ఇతరత్ర సౌకర్యాలు కానీ లేకుండే ఈ మధ్యలో గోద్రేజ్ కంపెనీ కొద్ది ఖాళీ స్థలాన్ని కేపీహెచ్బితోనే ఆక్షన్ చేసింది. దానివల్ల కూడా బాగా ఇబ్బంది అయింది. పబ్లిక్ బాగా ఇబ్బంది కావడం మూలాన ఈ యొక్క యూనిట్ ఆఫీస్ కార్యాలయము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ అడ్రస్లోనే జరుగుతాయి. ప్రజలందరూ విజ్ఞప్తి చేయనిది ఏమనంగా ఇటువంటి ఇన్కన్వీనియన్స్కి లోను కాకుండా మీరు ఇక్కడికి వచ్చి మీ యొక్క పనులను చూసుకోవాలని విజ్ఞప్తి. Thank you.
ఎక్కడ చెప్పండి sir.
Moosapet Y junction, Moosapet Y junction, Dayarguda, plot number 4, MLC camp office పక్కన.
ఇంద్రేశమార్యౌ దుహానాద్ధేనుర్వాగస్మానపదుష్టుదైదయం ముహూర్త శుభముహూర్తోస్తు ముహూర్తకాలే. గట్టిగా బద్దలు కొట్టేసేయండి. ఇంద్రియాయుష్యేవే శీఘ్రమే
ఇంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరమేశ్వరానుగ్రహ ద్వారా శీఘ్రమేవ పాణిగ్రహణాధికార సిద్ధిరస్తు.
పాణిగ్రహణ యోగ్యతా సిద్ధిరస్తు తథాస్తు.
అదే విధంగా.